హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఈరోజైతే చనా చేస్తూ ఉన్నాను. చనా అంటే చోలే, చూడండి చోలే చేస్తూ ఉన్నాను, కనిపిస్తుందా? ఇవైతే చేస్తూ ఉన్నానండి ఈరోజు. ఇది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. నేను రాత్రి అయితే నానపెట్టుకున్నాను, ఇలాగ ఓవర్ నైట్ అయితే నానబెట్టాలండి. ఇప్పుడైతే కుక్కర్కి వేస్తాను, కుక్కర్కి వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కుక్కర్కి వేసుకున్నాం కదా, 2 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. కుక్కర్లో పెట్టాను కదా, ఇప్పుడు 4 విజిల్ వచ్చేంత వరకు మనము ఇచ్చేసుకుందాము. 4 విజిల్ పెట్టుకుందాము. ముందుగా అయితే చూడండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. సన్న ఉల్లిపాయలు అయితే 3 అండి, పెద్ద అయితే 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే మనము స్పైసెస్ అయితే చెక్క, లవంగ, అలాగే ఇలాచి తీసుకున్నాను. 2 టమాటాలు అయితే పెద్ద సైజు 2 టమాటాలు తీసుకున్నానండి. నేనైతే అల్లం పేస్ట్ నూరు పెట్టుకుంటాను కాబట్టి అల్లం పేస్ట్ అయితే వేసుకోలేదు. మీరు అల్లం పేస్ట్ లేకపోతే అల్లము అలాగే తెల్లబాయలు, ఉల్లిపాయలు, స్పైసెస్ వేసుకొని మిక్సీకి అయితే పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగ ముందుగా ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాక తర్వాత మనము టమాటాలు అయితే పేస్ట్ చేసుకుందాము. చూడండి ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇలాగ చేసుకోవాలి, కచ్చపచ్చగా మనం చేసుకోవాలండి. ఇదైన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే పేస్ట్ చేసుకుంటాను. టమాటాలు పేస్ట్ అయితే ఇలా కొట్టుకున్నానండి. ఇప్పుడైతే తాలింపు పెడదామంట. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసుకుందామండి. 4 స్పూన్లు అయ్యేంత ఆయిల్ అయితే పోసుకున్నాము. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది ఇందులోకి, ఆయిల్ ఎక్కువ ఉన్నంత టేస్ట్ అయితే వస్తుంది మనకి. అలాగే కొంచెము జీలకర్ర వేసుకుందాము, కొంచెమే వేసుకుందాం జీలకర్ర. జీలకర్ర అంతా మొత్తము చిట్పట్లాడేటప్పుడు మనము నూరు పెట్టుకున్నాం కదండి మసాలా అయితే వేసుకుందామంట. మసాలా ఏంటంటే దీంట్లో కొంచెము అన్నిని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మసాలా అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా, అందుకనేసి. ఇదంతా మొత్తము కర్రీ అయితే స్లో ప్రాసెస్లో అయితే అవుతుంది కర్రీ. చాలా పేషెన్సీతో చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇది అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మనము పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. చూద్దామంట. ఇప్పుడు ఉల్లిపాయల పేస్ట్ అయితే చూడండి ఇలాగైతే ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు మనము బాగా అయితే కుక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇలాగైతే నూరు పెట్టుకుంటాను ముందుగానే. మీరు లేకపోతేనంటే దాంట్లోకే అల్లము అలాగే ఉల్లిపాయ తెల్లపాయలను వేసి బాగా పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు పేస్ట్ వేసేటప్పుడే కొంచెము అల్లం పేస్టు అలాగే ఉల్లిపాయ పేస్టు బాగా కలిసేంత వరకు, అల్లం పేస్ట్ కానీ పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకుందాం. ఇలాగా ఇది కానీ ఆయిల్ రావాలండి బాగా పచ్చి వాసన పోయి. ఈ కర్రీని మనం ఎంత పేషెన్సీతో చేస్తాం కదా అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఇది తినడానికి భలే టేస్ట్ ఉంటుంది. చూడండి ఇప్పుడైతే చూద్దామంట. చూడండి బాగా ఆయిల్ అయితే ఎలాగ పైకి వచ్చింది కదా అల్లం పేస్ట్ వేసుకున్నప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము టమాటా పేస్ట్ అయితే వేసుకున్నామండి. చూడండి ఇలాగా టమాటా పేస్ట్ మొత్తం వేసుకొని ఇది కొంచెం అయితే కుక్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మొత్తం బాగా మసాలా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఇది ఒక 5 మినిట్స్ అయితే ఇలా కుక్ చేసుకున్నామండి మూత పెట్టి. ఇప్పుడైతే చూద్దాము టమాటా పేస్ట్ అయితే ఆయిల్ వచ్చింది. చూడండి బాగా ఆయిల్ అయితే వచ్చింది కదా పైకి. ఇలాగ ఆయిల్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అయితే డబల్ అవుతుంది. అలాగే ఇప్పుడైతే మనము పైకి స్పైసెస్ అయితే వేసుకున్నామండి. ముందుగా కొంచెం పసుపు అయితే వేసుకుందాము. అలాగే కొంచెము కారం వేసుకుందామండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పౌడర్ వేసుకోవాలండి నెక్స్ట్ ఒక స్పూన్ అయితే. ధనియాల పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకాడైతే చోలే మసాలా అంటూ లేదండి, అందుకనేసి నేనైతే గరం మసాలాతోనే వేస్తున్నాను. చోలే మసాలా మీ కాడ ఉంటే వేసుకోండి, ఇంకా మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. అలాగే ఇది వచ్చేసి జీరా పౌడర్ అండి. నేను ఇంట్లోనే చేసుకున్నాను జీరా పౌడర్. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మనకి చనా ఉంటాయి కదా, అవి అయితే డైజెషన్ కావండి. అందుకనేసి కంపల్సరీగా అయితే ఈ పౌడర్ అయితే ఇలాగ బాగా రోస్ట్ చేసుకొని మనం మిక్సీకి అయితే కొట్టుకోవాలండి. ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. ఇదైతే మెయిన్ వేసుకోవాలండి, టేస్ట్ కానీ భలే ఉంటుంది. అన్నిటినీ బాగా కలుపుకొని మనము వీటిని కానీ కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందామంట, మనకు రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. మనకు టేస్ట్కి తగినంత చూసి వేసుకుందాము సాల్ట్. ఈ కారం అంతా ఇప్పుడు బాగా కలిపేసి అలాగే కొంచెంసేపు దీని కానీ కుక్ చేసుకుందాం ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. చూద్దామంట. ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే ఎలాగ పైకి వచ్చింది కదా, ఇంతవరకు అయితే మనం బాగా మసాలా అయితే కుక్ చేసుకోవాలండి, అప్పుడే బాగా కలుస్తాయి. ఇప్పుడైతే మనము చనా మసాలా దాంట్లోకి అయితే వేసుకుందామంట చోలేని. నేను 4 విజిల్స్ అయితే వచ్చేంత వరకు నేను ఇలాగా కుక్ చేసుకున్నాను.
చూడండి ఇలాగైతే చూసారా, ఇలాగైతే కుక్ చేసుకున్నానండి నేను. వీటిని ఒక 30-40% అయితే మనం బాగా ఇలా ఉడకపెట్టుకోవాలండి. తర్వాత చూడండి, చూసారా, ఇలాగైతే ఉడకాలండి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మనము కడాయిలోకి అయితే వేసుకుందాము ప్యాన్లోకి. చూడండి, ఇలాగైతే మొత్తము మనము వేసుకొని చోలేలు ఇలాగ కొంచెం అన్నిటిని బాగా ఒక 5 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వచ్చేంత వరకు అయితే బాగా మనము ఉడికించుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి కర్రీ ఎంత కావాలో చూసుకొని కుక్కర్లో విజిల్ వేసి ఉంటాం కదా, ఆ నీళ్ళు అయితే మిగిలినప్పుడు మనము ఆ నీళ్ళైతే మనము చూడండి, ఈ నీళ్ళైతే ఉన్నాయి కదా, మనకి కర్రీకి ఎంత అయితే కావాలో థిక్నెస్ అలా అంత అయితే మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కొంచెం అయితే ఉడకాలి కదండి. చూడండి, నాకైతే ఇన్ని సరిపోతాయి. ఇప్పుడు అంతా కుక్ అయ్యేంత వరకు అయితే కొంచెం గట్టి పడుతుంది ఇది. కర్రీ మనము చూసుకొని అయితే చేసుకోవాలండి. మనకి ఎంత కావాలంటే అంత కర్రీ మనము పెట్టుకోవచ్చు. నీళ్ళు నేను ఎక్స్ట్రా వాటర్ అయితే వేసుకోలేదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉండేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకపెడదామంట 5 మినిట్స్. అండి, కస్తూరి మేతి అయితే ఇలాగా రోస్ట్ చేసుకోవాలి. కర్రీలోకి ఇప్పుడు వేసుకోవాలి కదా. ముందుగా అయితే ఇప్పుడు దీన్ని బాగా అయితే రోస్ట్ చేసుకొని క్రిస్పీగా చేసుకొని దాంట్లోకి అయితే వేయాలండి. అండి, బాగా రోస్ట్ చేసుకున్నాం కదా కసూరి మేతి, ఇలాగైతే బాగా నలుపుకోవాలండి. ఇలా కొంచెం నలుపుకొని బాగా రోస్ట్ ఉంటుంది కదా, మనకి క్రిస్పీగా అవుతుంది. అప్పుడు దీన్ని అయితే కర్రీలో వేయాలి. కర్రీ అయితే చూడండి ఇలాగైతే ఫైనల్గా ప్రిపేర్ అయిపోయింది. మనకి గుజ్జు అయితే ఇలాగ రావాలండి. చూడండి, కర్రీ అంటూ భలే ఉంటుందండి. ఇప్పుడైతే కస్తూరి మేతి మొత్తం వేసుకుందాము. మీరు కస్తూరి మేతి వేసుకుంటారు కదా, అప్పుడైతే కొంచెము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నా భలే ఉంటుంది టేస్ట్. కర్రీ అయితే చేసుకున్నాం కదండి. కర్రీలోకి ఇప్పుడు మనకి కావాలంటే కొంచెం నెయ్యి వేడి చేసి ఇలాగా ఒక స్పూన్ అండి, 1.5 స్పూన్ అలాగా ఇలాగ నెయ్యి బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని నెయ్యి బాగా వేడైనప్పుడు మనము ఆ నెయ్యిని కర్రీలో అయితే వేసుకుందామంట. నెయ్యి అయితే గరం అయింది చూడండి. కొంచెం ఫ్లేవర్ గురించి కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు బాగా వేగింది కదా, కరివేపాకు బాగా ఇలా వేగినప్పుడు దించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగా కర్రీ పైన అయితే ఇలా వేసుకున్నామండి. మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇలాగే కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో అలాగైతే చేసుకోవచ్చు. నెయ్యి ఎందుకంటే కొంచెం వేసుకున్నామంటే కొంచెం టేస్ట్ డబల్ అవుతుందండి. అలాగే తినడానికి కానీ ఇష్టపడతారు, తినవాళ్ళు కానీ తినకున్నట్టు ఉండరండి. నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి అన్నంలో, పుల్కాలో, అలాగే చపాతీలు అంటూ భలే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, ఫైనల్గా అయితే మా చోలే మా కర్రీ అంటూ రెడీ అయిపోయిందండి. చోలే కర్రీ అంటూ ఎలాగొచ్చిందో ఏంటనేది మీకు చేసినప్పుడు అయితే చూపించాను కదా, అలాగే ప్రిపేర్ చేసుకోండి. బాగా అయితే ఉంది టేస్ట్ అంటూ. టేస్ట్ అంటూ మస్తుగా ఉందండి. పర్ఫెక్ట్ దాంట్లో మనం చేసుకున్నామంటే అంతను భలే ఉంటుంది. లాస్ట్కి నెయ్యి అయితే వేసాను కదా, నెయ్యి మీకు నచ్చితే వేసుకోండి, వేసినా భలే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలాగైతే చేసుకొని చూసి అలాగే ఎలాగొచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే నాకు చెప్పండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోదండి. Bye bye.